శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఎవరైతే త్యాగధనులు ఉన్నారో వాళ్లకు మోక్షం కలుగుతుందని ఉపనిషత్తులు తెలియజేశాయి. నలుగురి కోసం చేసే త్యాగము ఆచరణీయం, అనుసరణీయం. లాలస, ఈర్షాద్వేషాలు, దుర్గుణాలు, దుష్కర్మలు వదిలి దైవిక గుణాలను కలిగినట్లయితే వాళ్ళే ఉత్తమోత్తములు. మనిషి రూపాన్ని పరిశీలించినట్టయితే అనేక గుణాల సమ్మేళనమే మానవ రూపం. స్వార్థ గుణం ఎవరికైతే ఉంటుందో వారి లోపలున్నటువంటి మంచి గుణాలన్నిటినీ కూడా మసకబారుస్తుంది. త్యాగము మనిషిలో ఉన్న చెడ్డ గుణాలను తొలగింపజేస్తుంది. ప్రస్తుత పరిస్థితిలో ప్రతి వారిలో ఏదో ఒక స్వార్థ గుణము పెరిగి బంధాలను, అనుబంధాలను దూరం చేసుకుంటున్నారు. అదే ప్రేమ త్యాగము ఈ మధ్య దూరాన్ని తగ్గించి దగ్గర చేస్తుంది. అసలు త్యాగం అంటే ఏమిటి? తనకున్నది ఏదైనా ప్రతిఫలం ఆశించకుండా ఇతరుల కోసం వదిలివేయడం, తనకు అవసరమైనది కూడా ఇతరులు అడగకుండా వెంటనే ఇవ్వడము త్యాగం. పురాణాలలో చూసినట్టయితే బలిచక్రవర్తి, రంతిదేవుడు, కర్ణుడు, శిబి, మకరధ్వజుడు మొదలగు వారు కనిపిస్తారు. భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో ఎందరెందరో మహానుభావులు ఉన్నారు. అందులో గాంధీ గారు, సుభాష్ చంద్రబోసు మొదలైన ప్రముఖులు కనిపిస్తారు. వాళ్ళు ఎందుకు త్యాగధనులయ్యారు? తనకున్న సంపదను, సంతోషాలను దేశ ప్రజల సుఖం కోసము ప్రాణత్యాగానికి కూడా వెనకాడలేదు. అదే వారి యొక్క త్యాగబుద్ధి. చేసే త్యాగము కుటుంబం కోసం కావచ్చు, మిత్రుడి కోసం కావచ్చు, తన ప్రేమ కోసం కావచ్చు, దేశ ప్రజల కోసం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. వారు చేసే త్యాగంలో ఇసుమంత స్వార్థం కనిపించదు. చేసేవారికి ఆనందము, తృప్తి కలుగుతుంది. అదే వారి ఉన్నతికి, గౌరవానికి, పేరు ప్రఖ్యాతులకు కారణమవుతాయి. నేను వదిలి మనం అనే భావన వచ్చినటువంటి వారు ఉత్తములు. అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరూ అని ఎప్పుడైతే ముందుకొస్తారో అప్పుడు మన చుట్టూ ఉన్న సమాజము చెక్కు చెదరకుండా ఉంటుంది. పెద్దలు చెప్పిన సూక్తి ఏమిటంటే, కుటుంబం కోసం వ్యక్తిని, ఊరి కోసం కుటుంబాన్ని, దేశం కోసము ఊరిని, ఆత్మ కోసము ఈ పృథ్వీ మండలాన్ని త్యాగం చేయమంటారు. సనాతన హిందూ జీవన విధానాన్ని గమనించినట్లయితే త్యాగమయంగా కనిపిస్తుంది తప్ప భోగలాలస కాదు. వీరు జన్మభూమిని రక్షించడం కోసం నూతన పరిశోధనలు, విద్యా, వైజ్ఞానిక, సమాజ సేవలో అనేకులు కనిపిస్తారు. ఈనాడు స్వేచ్ఛాజీవులమై రాజ్యాంగ హక్కులను అనుభవిస్తున్నామంటే ఆనాటి స్వాతంత్ర సమరయోధుల యొక్క కృషి ఫలితమే కదా. ఈనాడన్నీ మన స్థితిగతులు కూడా మన తల్లిదండ్రుల త్యాగ ఫలమే కదా.
మరి అలాంటి పిల్లలు పెద్దల యొక్క రుణం తీర్చుకోవడం వాళ్ళ బాధ్యత. కానీ ఈనాడు జరుగుతున్న పరిస్థితులు ఏమిటో అందరికి తెలిసిందే. ఈనాడు చేసేటటువంటి త్యాగాలు తర్వాతి తరాలకు ఆదర్శం కావాలి. ఎవరో ఒకరు త్యాగం చేస్తే తప్ప తర్వాత తరం సుఖపడదు. ఆ త్యాగం చేసిన వారే ఈనాడు దైవంగా పూజింపబడుతున్నారు. మరి ఆ త్యాగదనులకు లభించేదేమిటి? తృప్తి, శాంతి, ఆనందము అష్టైశ్వర్యాల కంటే కూడా ఎక్కువ. దేశాన్ని రక్షిస్తున్నటువంటి సైనికుల యొక్క త్యాగము అనిర్వచనీయం. ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈనాడు మనము హాయిగా ఇళ్లల్లో గురకబెట్టి నిద్రపోతున్నామనంటే బార్డర్లు, దేశ సరిహద్దులలో కునుకు లేకుండా ఎముకలు కొరికే చలి, రక్తం గడ్డకట్టుకుపోయే హిమపాతం, తన భార్యాబిడ్డలకు కుటుంబానికి దూరంగా ఉండి ఎల్లవేళలా కాపాడుతున్న వారే నిజమైన హీరోలు, నిజమైన త్యాగదనులు. అంతేగాని సినిమాలో నటించి మనకు ఆనందాన్ని కలిగిస్తున్నారు అనుకుంటున్నామే తప్ప అది నిజమైన ఆనందం కాదు. ఆ చూసే రెండు మూడు గంటల వరకు మాత్రమే కలుగుతుంది. ప్రతి వారికి తల్లిదండ్రులే హీరోలు. ఎందుకు? వాళ్ళు కష్టపడి పుట్ట కట్టుకొని నిన్నింతవాని చేశారు. వాళ్ళు హీరోలు, వాళ్ళు నటులు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వారు, రాష్ట్రం కోసము ప్రాణత్యాగం చేసిన వారు, దేశాన్ని రక్షిస్తూ ప్రాణాలు కోల్పోతున్నటువంటి సైనికులు. కళ్ళు తెరవండి, నిజమైన హీరోలు ఎవరో తెలుసుకోండి. పుష్పాలు అనేక శుభ అశుభ కార్యాలకు పనికొస్తాయి, మనకు తెలుసు. పుష్పాన్ని ఒకరు అడిగారట, ఏమిటి నీకెప్పుడు తృప్తి కలుగుతుంది అని. అప్పుడు పుష్పం అందట, యువతుల యొక్క వాల్జడలో తురిమిన, దేవీ దేవతా విగ్రహాలలో హారాలుగా వేసిన, పూజలో ఉపయోగించిన, నాయకులపైన పూలవర్షంగా కురిపించిన, వారి పాదాల కింద నలిగిన తనకెలాంటి తృప్తి లేదు అని చెప్పిందట. అదేమిటి? దేవుని మెడలో హారంగా ఉండడము, దేవుని పూజలో ఉపయోగపడము చాలా ఉత్తమమే కదా అంటే అది ఏనాటికి కాదు అని అంటుంది పుష్పం. ఎవరైతే దేశం కోసం ప్రాణత్యాగం చేశారో, ఎవరైతే అమరవీరులు ఉన్నారో, రాత్రి పగలు దేశాన్ని రక్షిస్తూ విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసినా అలాంటి వారి సమాధుల మీద ఉంచడము నాకు ఇష్టం అంటుందట. కష్టసుఖాలు అనుభవిస్తూ దేశానికి అన్నం పెడుతున్న రైతన్నలు, మనం ఈ స్థితికి కారణమైన మన తల్లిదండ్రులు, దేశరక్షణలో ప్రాణాలర్పించిన సైనికులు, దేశ రాష్ట్ర సాధనలో ప్రాణాలర్పించిన అమరవీరులు, వీరే నిజమైన త్యాగదనులు, హీరోలు. వీరందరికీ నివాళులర్పిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.